కావచ్చురా ఏంటి పనే పోనురా బాబు మీ ఇంట్లో నుంచి గిఫ్ట్లు వస్తున్నాయి నాకు ఏమో తిట్లు వస్తున్నాయి ఓపెన్ చేయడా ఇప్పటి ఉంటుంది దేనికి ఎంత బిల్డప్ అన్న నాకు బైక్ కావాలి అన్న బైక్ ఎందుకు నా మా ఫ్రెండ్స్ అందరూ బైక్ ఉంది నేను అక్కడికే లేదు ఓపెన్ చేయండి అన్నా మత్త సు అత్త ఐదు అదేంచారు అత్తయి సు అర్థ మీ నాన్న చెప్పినట్టు ఒకసారి బైబుల్ చదువు అందులో ఏముందో హలో నాన్నా ఏరా డబ్బులు డబ్బులైందా నీకు నాకు డబ్బులు వద్దు నాన్న ఏంటి రిటర్న్ పంపించేస్తున్నా అదే రా గిఫ్ట్ కూడా ఇచ్చేవగను నాన్న బైబిల్ లోకల్లో ఉన్న తండ్రి కొడుకుని అంతగా ప్రేమించి తనకు కావలసిన ప్రతి అవసరము తీర్చేటటువంటి ధనాన్ని బైబిల్లో దాచిపెట్టినట్లయితే నిన్ను నన్ను ప్రాణంగా ప్రేమించిన దేవుడేమో ఈ బైబిల్లో సకల ఐశ్వర్యాన్ని దాచిపెట్టాడు